హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా మా డైలీ లైఫ్లో మేము కొంచెం ఫుడ్ చేంజెస్ చేసాము, కొంచెం హెల్తీగా తినాలని ట్రై చేస్తున్నాము. సో ఈ హెల్దీ రెసిపీస్ మీకు కూడా షేర్ చేయాలని నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈరోజు నేను మీకు చూపిస్తున్న రెసిపీ మల్టీగ్రెయిన్ దోశ. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పెసర్లు, ఎర్రశనగలు, మినప్పప్పు, కొంచెం మెంతులు వేసి బాగా శుభ్రంగా కడిగి నేను వీటిని ఓవర్ నైట్ బాగా నానబెట్టాను. ఇప్పుడు బాగా శుభ్రం చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి కొంచెం జీలకర్ర కూడా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దోశ ప్యాన్ పెట్టి దోశ రెడీ చేసుకోవటమే. సో మీరు ఇలా కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోశ. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయకపోతే ఇలాగా. ఇలా దోశ వేసుకునేటప్పుడు మనం ఆనియన్స్ వేసుకొని దాని కాంబినేషన్లో టొమాటో చట్నీ అండ్ పల్లీ చట్నీతో అండ్ పొడులతో తిన్నా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కాంబినేషన్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవి చాలా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్ చాలా తక్కువ ఉంటుంది. సో దీంట్లో అయితే ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. Please subscribe to my channel. Don't forget to share, like, subscribe to Swara Dailies.